Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఎన్నికల ప్రక్రియలో భాగంగా దర్శి నియోజకవర్గ ఎన్నికల ప్రత్యేకాధికారి ఎంవీఎస్ లోకేశ్వరరావు పలు అంశాలను వివరించారు. జూన్ 4వ తేదీ ఉదయం 6 గంటలకు అభ్యర్థులు లేదా వారి ఎలక్షన్ చీఫ్ ఏజెంట్లు మరియు కౌంటింగ్ ఏజెంట్లు వారికి జారీ చేయబడిన గుర్తింపు కార్డులతో సహా స్ట్రాంగ్ రూమ్ కౌంటింగ్ హాల్ వద్దకు హాజరు కావాలని ఆయన వివరించారు. కౌంటింగ్ కేంద్రంలో ఎలక్షన్ కమిషన్ నియమ నిబంధనలను అతిక్రమించిన వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకొనబడునని ఆయన అన్నారు. అంతేకాక దర్శి నియోజకవర్గంలో 14 సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలకు సంబంధించిన గ్రామాలైన దర్శి పట్టణం, బొట్లపాలెం, దేవవరం, లక్కవరం, శివరాంపురం, బొద్దికూరపాడు, నాగంబొట్లపాలెం, ఇండ్ల చెరువు, గంగదేవిపల్లి, పొట్లపాడు, వెస్ట్ నాయుడుపాలెం, ఈదర, శంకరాపురం, పోలవరం గ్రామాలకు చెంది కౌంటింగ్ జరుగుతున్న సమయంలో కానీ తరువాత కానీ అల్లర్లు లేదా హింసాత్మక చర్యలకు పాల్పడితే కఠినమైన చర్యలు తీసుకొనవలెనని ఎలక్షన్ కమిషన్ ఒక మెమో ద్వారా ఆదేశించి ఉన్నట్లు ఎంవీఎస్ లోకేశ్వరరావు తెలిపారు.